ప్రతి చోట కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ గెలుస్తుందని చెప్పే వాతావరణం ఉన్నది.
అంటే కాంగ్రెస్ పార్టీ తరపున అయితే మాత్రం రోజుకొక మంత్రి ప్రచారం నిర్వహిస్తున్నారు, అయ్యేమన్నా ఎఫెక్ట్ అవనుందంటారు?
మంత్రులు బయట మాకు ఇంకా మంచిది, ఎందుకంటే ప్రతి మంత్రి మీద వ్యతిరేకత ఉన్నది కాబట్టి ఇంకా మంత్రులు తిరిగితే బాగుంటుంది.
అంటే అటువైపు చూసుకున్నట్లయితే మాగంటి సునీత సానుభూతితో గెలుస్తుంది అనే ఒక బీఆర్ఎస్ నాయకుల నమ్మకం.
సానుభూతి అంటే మాకు కూడా ఆ కుటుంబమే సానుభూతి ఉన్నది. సానుభూతి ఓట్లు తీసుకురావు, అభివృద్ధి ఓట్లు తీసుకొస్తాయి.
అంటే కాంగ్రెస్ తరపున అయితే మాత్రం నవీన్ యాదవ్ ఒక రౌడీ షీటర్ కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి అయినప్పటికీ కూడా ఎంఐఎం పార్టీ తరపున అసదుద్దీన్ ప్రచారానికి కూడా మద్దతు తెలిపారు. ఎట్లా చూస్తారు?
ఇప్పుడు ఆయన మంత్రిని చెప్తున్నాను, ఆయన ఎవరైనా కానీ మాకు సంబంధం లేదు. కానీ MIM candidate Congress party ticket ఇచ్చింది. కాంగ్రెస్ పార్టీకు క్యాండిడేట్ లేకపోతే వీళ్ళ దగ్గర అరుదుగా తీసుకొచ్చి ఆయన పెట్టింది. రెంటల్ క్యాండిడేట్ ఆయన కాంగ్రెస్కు, ఇది ఒరిజినల్లీ ఎంఐఎం క్యాండిడేట్.
అంటే బీజేపీ అభ్యర్థిని అసలు అభ్యర్థి కింద లెక్క అక్కర్లేదు అని అయితే మాత్రం బీజేపీ నాయకుల స్టేట్మెంట్, బీఆర్ఎస్ నాయకుల స్టేట్మెంట్.
మళ్ళీ అటువంటిప్పుడు బీఆర్ఎస్లు మాట్లాడదు కదా, బీజేపీ ఎందుకు మాట్లాడుతున్నారు? భయపడే మాట్లాడుతున్నారు ఇవన్నీ.